Hi friends, welcome to our channel. So straight to the point. So ఈ వీడియో నేను ఫ్యాన్స్ అందరి కోసం, వాళ్ళందరి తరపున బుచ్చిబాబు అన్నకి డెడికేట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఈ వీడియో బుచ్చిబాబు అన్న చూస్తారా లేదా అనేది నాకు తెలియదు. Social media through, main Twitter through నేను ఆయన ట్యాగ్ చేసి ఈ వీడియో నేను పెడతాను. సో ఆయన చూస్తే మంచిదే. సో అసలు విషయానికి వచ్చేస్తే, పెద్ది సినిమా రిలీజ్కి ఇంకా 65 రోజులు మాత్రమే మిగిలి ఉందన్న, బుచ్చి అన్న. సో మీరు ఇన్ని రోజులుగా చేసినటువంటి కష్టం ఏదైతే ఉందో అది మాకు కనిపిస్తుంది అవుట్పుట్లో. చరణ్ అన్న మిమ్మల్ని నమ్మి ప్రాజెక్ట్ ఇచ్చినందుకు మీరు చాలా కష్టపడుతున్నారు. అటు షూటింగ్ చూసుకుంటున్నారు, ఇటు అప్డేట్స్ ఇస్తున్నారు. గ్లిమ్స్కి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఒక లో తర్వాత, ఒక గేమ్ చేంజర్ లాంటి లో తర్వాత ఫ్యాన్స్ అందరికీ లిటరల్గా బర్త్డే రోజు ఫస్ట్ లుక్ కావచ్చు, అదే శ్రీరామనవమి రోజు గ్లిమ్స్ కావచ్చు, దాని తర్వాత వచ్చినటువంటి చికిరి సాంగ్ కావచ్చు, ఇవన్నీ కూడా మధ్య మధ్యలో క్యారెక్టర్ తాలూకు పోస్టర్స్ కావచ్చు, చరణ్ అన్న జిమ్ తాలూకు పిక్చర్ ఆయన పోస్ట్ చేయడం, దానికి మీరు రిప్లై ఇవ్వడం, ఇవన్నీ కూడా మాకు అన్ని హై ఇచ్చేటువంటి మూమెంట్సే. ఖచ్చితంగా ఇప్పటి వరకు మాకు నెక్స్ట్ లెవెల్ హై ఉండింది. మాకు గతంలో సినిమా గేమ్ చేంజర్కి సోషల్ మీడియాలో రామ్ చరణ్ గారి అభిమానులు ట్రెండ్ చేస్తేనే కానీ మాకు అప్డేట్స్ ఇచ్చేవాళ్ళు కాదు. కానీ మీరు అది అర్థం చేసుకొని, ఫ్యాన్స్ ఫీలింగ్స్ని అర్థం చేసుకొని ఎప్పటికప్పుడు మాకు అప్డేట్స్ ఇస్తూనే ఉన్నారు. అడగకుండానే అప్డేట్స్ ఇచ్చినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. సో మేము మీకు చెప్పే అంత తోలం కాదు, మీకు చాలా తెలుసు, ఎలా చెయ్యాలో కూడా తెలుసు, ఏ రకంగా చేయాలో కూడా తెలుసు. కాకపోతే ఫ్యాన్స్ యొక్క టెన్షను, ఫ్యాన్స్ యొక్క ఆవేదన ఏంటంటే, ఈ సినిమా ఇంకా 65 రోజుల్లో రిలీజ్ అవబోతుందన్న. కేవలం ఒక్క సాంగ్ మాత్రమే వచ్చింది. ఒక సాంగ్ జనాల్లోకి వెళ్ళడానికి మినిమం 1 మంత్ టైం పడుతుంది. చికిరి అనేటువంటి సాంగ్ రకరకాల ఆడియన్స్లోకి వెళ్ళడానికి, చిన్నపిల్లలు, పెద్దలు, నార్త్ కానీ సౌత్ కానీ ఇట్లా ఇండియా వైడ్కి ఈ సాంగ్ ఎక్కడానికి ఎంత టైం తీసుకుందో, రీల్స్ మనం ఎన్ని రోజులు షేర్ చేసామో, ఆ రికార్డు 100 మిలియన్ కావచ్చు, 150 మిలియన్ కావచ్చు, 200 million all language views record కావచ్చు. రేపన్ననాడు తెలుగులో రిలీజ్ వరకు 200 మిలియన్ అవలేలుగా అయిపోతుంది, ఇంకా దూసుకుంటూ వెళ్ళిపోతుంది అదన్న. కాకపోతే అన్న ఇక్కడ ఏంటంటే అన్న, సినిమా రిలీజ్కి ఇంకా 65 రోజులు ఉంది, ఇంకో సాంగ్ రాలేదు అంటే మాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ సోషల్ మీడియాలో బజ్ వచ్చింది ఏంటంటే, ఒక ఫ్యూ డేస్ బ్యాక్, అంటే మన శంకర్ వరప్రసాద్ రిలీజ్ కాకముందు, చికిరి సాంగ్ వచ్చి మిగతా అన్ని సినిమాలు డిస్టర్బ్ చేస్తుంది అందుకే అని చెప్పేసి కొంతమంది ప్రొడక్షన్ హౌస్ వాళ్ళు ఎవరైతే సంక్రాంతికి దిగారో ఇప్పుడు, సో వాళ్ళు మిమ్మల్ని రిక్వెస్ట్ చేశారు. అదే మిమ్మల్ని అంటే I mean production హౌస్ని రిక్వెస్ట్ చేశారో లేకపోతే మిమ్మల్ని అడిగారో మాకు తెలియదు. సో దానివల్ల పెద్ది తాలూకు అప్డేట్స్ ఏమి ఇవ్వకుండా ఆపేరు అనేది అయితే మాకు గట్టిగా వినిపించింది. సో అది నిజమా కాదనేది మీకు తెలియాలన్న. అయితే అన్న ఇప్పుడు రెండో సాంగు ఈ మంత్ ఎండింగ్ వచ్చేస్తుంది, 26న వస్తుందని చెప్పేసి సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయింది. అందరు కూడా బాగా దాన్ని షేర్ చేశారు. రెగ్యులర్గా మూవీకి సంబంధించినటువంటి అప్డేట్స్ ఇచ్చే వాళ్ళందరూ కూడా. సో ఫ్యాన్స్ అందరూ వచ్చేస్తుంది, నాకు తెలిసిన వాళ్ళు కూడా చెప్పింది ఏంటంటే వచ్చేస్తుంది అని చెప్పేసి అందరం నమ్మాము. సో అది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. కాకపోతే సినిమా రిలీజ్ అయ్యి మన శంకర్ ప్రసాద్ గారు 1 వీక్ అయిపోయింది, ఇది సెకండ్ వీక్. సో ఈ వీక్ అయినా సరే సాంగ్ రిలీజ్ చేస్తే, కనీసం ప్రోమో రిలీజ్ చేస్తే, అనౌన్స్మెంట్ పోస్టర్, దాని తర్వాత ఈ వీక్ ప్రోమో, నెక్స్ట్ వీక్ మన సాంగ్ రిలీజ్ అయితే ఆ సాంగ్ నెక్స్ట్ మంత్ వరకు అంటే ఫిబ్రవరి, ఒకవేళ ఎగ్జాంపుల్ 26 తారీఖున రిలీజ్ చేసామనుకోండి అన్న ఈ సాంగ్, సెకండ్ సాంగ్, అది నెక్స్ట్ మంత్ 26 కల్లా మనకి 30 డేస్ అవుద్ది. సో ఫిబ్రవరి 26 కల్లా 30 డేస్ అయితే దాని తర్వాత ఇంకా మనకి మిగిలింది 30 డేసే. అక్కడి నుంచి మాట్లాడుకుంటే 30 డేస్, ఎందుకంటే 26నే ప్రీమియర్స్ పడుతున్నాయి కాబట్టి మార్చ్ 26నే. ఎందుకంటే చాలా బలంగా ప్రతి అప్డేట్లోనూ మీరు చెప్పేది కానీ ప్రొడక్షన్ హౌస్లో చెప్పేది ఏంటని కానీ, మొన్న పిఠాపురం పండగ కూడా వెళ్ళినప్పుడు మీరు చెప్పింది ఏంటి, మార్చి 26వ తారీఖున సినిమా ఖచ్చితంగా వస్తుంది అని చెప్పేసి. సో ఒక పక్క షూటింగ్ కూడా అవ్వలేదు, ఒక 30 రోజులు షూటింగ్ ఇంకా బ్యాలెన్స్ ఉంది అనేటువంటి వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. సో అది కూడా ఫ్యాన్స్లో కింద టెన్షన్ అన్న. సో ఇవన్నీ ఎలా ప్లాన్ చేయాలో ఏంటో మీకు తెలియంది కాదు, ఎందుకంటే మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు గతంలో పాన్ ఇండియా సినిమాలు చేశారు. సో వాళ్ళు కూడా దీంట్లో అసోసియేట్ అయ్యి ఉన్నారు కాబట్టి వాళ్ళకి తెలుసు ఎలా ప్లాన్ చేయాలి ఏంటని. కాకపోతే ఇది చరణ్ ఫ్యాన్స్కి అలాగే రామ్ చరణ్ గారికి ఆయన కెరియర్లో వన్ ఆఫ్ the mile stone మూవీగా మేము భావిస్తున్నామన్నా, ఖచ్చితంగా మీరు కూడా భావిస్తున్నారు, చరణ్ కూడా భావిస్తున్నారు. కాబట్టి ఇదంతా షూటింగ్ అని జరిగింది, ఆయన ఇష్టంగా ఒప్పుకొని ఇష్టంగా చేస్తున్నారు, ఇదంతా జరుగుతుందన్న. కాకపోతే ఏంటంటే ఒక సాంగ్ రిలీజ్ అయ్యి ఫిబ్రవరి 26న మీరు ఈ టైంకి వస్తుందని చెప్పేసి ఏదైతే వైరల్ అవుతుందో అక్కడి నుంచి ఫిబ్రవరి 26కి వచ్చేటప్పుడు 1 మంత్ గడిచిపోతుందన్న. ఇంకా 2 సాంగ్స్ ఉన్నాయి అంటున్నారు, సినిమాలో 4 సాంగ్స్ ఉన్నాయి, 5 సాంగ్స్ ఉన్నాయి, మాకు తెలియదు, మాకు వినిపించింది అయితే 4 సాంగ్స్. సో అక్కడికే ఫిబ్రవరి 26 సెకండ్ సాంగ్కి వెళ్ళిపోతుంది. సో దాని తర్వాత నుంచి మళ్ళీ ప్రమోషన్స్ చేసుకోవాలి, ఇంకా 2 సాంగ్స్ ఉన్నాయి, ఈసారి ఇండియా వైడ్ ప్రమోషన్స్ చేయాలి, నార్త్లో గట్టిగా చేయాలి అనేటువంటి ఆలోచన అయితే ఖచ్చితంగా మీకు ఉంటుంది. మాకైతే చాలా గట్టిగా ఉంది. మా హీరో నార్త్ మొత్తం తిరగాలి, ప్రమోషన్స్ చేయాలి, ఇంటర్వ్యూస్ ఇవ్వాలి, అక్కడ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, యూట్యూబర్స్ కావచ్చు, జనాల్ని ప్రభావితం చేసేటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ అందరితోనూ ఇంటర్వ్యూ చేయాలి. Because ప్రతి ఒక్కరు చేసేదే, ప్రతి ఒక్క సినిమాకి చేసేదే. కపిల్ శర్మ లాంటి షోస్ కానీ రాజమౌళి గారు చేస్తుంటారు యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్తో నార్త్. సో అట్లాంటి ప్రతి ఒక్క లాంగ్వేజ్లో ఇన్ఫ్లుయెన్సర్స్తో ఇంటర్వ్యూ చేశారు రాజమౌళి గారు టీమ్గా వెళ్ళి. సో ఇలా రాజమౌళి గారి స్ట్రాటజీ ఇంటర్వ్యూస్ పరంగా, ప్రమోషన్స్ పరంగా మినిమం ఫాలో అవుతారా అని చెప్పేసి, అంటే ఆయన్ని ఫాలో అవ్వాలని కాదు కానీ, అంటే మీకంటూ ఏదైనా స్టైల్ ఉంటే అట్లా ఏమైనా ఫాలో అవుతారా ఏమో అని చెప్పేసి మీకంటూ ఉంటుంది. ఇదంతా జరగాలి అని అంటే ఇన్ టైం మనకి అన్నీ కావాలి. ఇప్పుడు 26వ తారీఖు వరకు సాంగ్ ఒకవేళ ఈ 26వ తారీఖు రిలీజ్ అయితే నెక్స్ట్ ఆ 1 మంతే గడిచిపోతుంది సెకండ్ సాంగ్కి. సో మిగతా 2 సాంగ్స్కి అంటే స్కోప్ కనిపించట్లేదు. అంటే ఒకవేళ ఆ సాంగ్ సెకండ్ సాంగ్ దించి నెక్స్ట్ ట్రైలర్ దించేసి మిగతా రెండు సాంగ్స్ జూ బాక్స్లో దింపుతారా, మరి ఎటువంటి ఆలోచన ఉందో నాకు ఇది తెలియదు. Because last time అదేంటి చాలా సినిమాలు ఐటమ్ సాంగ్ రిలీజ్ చేస్తే ఆ ఊపు వేరే ఉంటుంది సినిమా రిలీజ్కి ముందు. Because అప్పటి వరకు మొమెంటం క్రియేట్ చేసి అప్పుడు ఇంకొక ఐటమ్ సాంగ్ ఇలాంటిది ఉంటే, ఒకవేళ ఉందో లేదో తెలియదు, ఐటమ్ సాంగ్ ఉంది అని అంటున్నారు. సో ఆ కైండ్ ఆఫ్ ఒక మంచి స్పెషల్ సాంగ్ కానీ ఐటమ్ సాంగ్ కానీ మన భాషలో చెప్పాలంటే ఉంటే కనుక సో అది దించుతారా దాన్ని, లేకపోతే మిగతా రెండు సాంగ్స్ జూక్ బాక్స్లో దించుతారా టైం లేనందువలన అని చెప్పేసి అదొక టెన్షన్ ఉంది. Because time ఖచ్చితంగా లేదు. సో ఇది ఫస్ట్ థింగ్ అన్న. సెకండ్ థింగ్ ఏంటంటే దురంధర్ 2 రిలీజ్ ఉంది. అది వాళ్ళు అఫీషియల్గా వాళ్ళు పోస్ట్పోన్ అయిందంటున్నారా లేకపోతే రకరకాల పేజెస్ అది పోస్ట్పోన్ అయిపోతుందని చెప్పేసి అన్నారు. సో ఇట్లా రకరకాలుగా వినిపిస్తుంది. దురంధర్ 2కి ఎంత ఊపు ఉంటుందో మీకు తెలియంది కాదు. డైరెక్టర్గా, యాజ్ ఏ డైరెక్టర్గా, యాజ్ ఏ హీరోగా చరణానికి కానీ లేకపోతే ప్రొడ్యూసర్స్ కానీ ఇంత ఇంత డబ్బులు పెట్టే వాళ్ళు తెలియకుండా ఉండదు. ఫ్యాన్స్ టెన్షన్ ఏంటంటే సోలోగా రామ్ చరణ్ గారు 1000 కోట్లు కొట్టాలి ఈ సినిమాతో. క్లాష్లో వచ్చినా కొడతారేమో, because content ఉంటే దాన్ని ఎవరు ఆపలేరన్న. Because మన సినిమాలో కంటెంట్ ఉంది. ఏదైనా సరే కంటెంట్ ప్లస్ స్టార్డమ్. స్టార్డమ్ ఉన్నా సరే కంటెంట్ లేకపోతే ఫెయిల్ అయినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మెగా ఫ్యామిలీలోనే భోలాశంకర్ కావచ్చు, గేమ్ చేంజర్ కావచ్చు, హరిహర వీరమల్లు కావచ్చు, మిగతా హీరోల్లో వార్ 2 కావచ్చు, ఇప్పుడు రాజాసాబ్ ఉన్నటువంటి టాక్ కావచ్చు, ప్రతిదీ కూడా ఎలా అయిపోయిందంటేనే మీకు తెలియంది కాదు. కంటెంట్ లేకపోతే ఏ సినిమా అయినా సరే పక్కన పెట్టేస్తున్నారు జనాలు. కంటెంట్ ప్లస్ స్టార్డమ్ ఉంటే ఆ సినిమా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది. అలా ప్రూవ్ అయినటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. సో రామ్ చరణ్ గారు ఈసారి సోలోగా కొట్టాలి అని అంటే కంటెంట్ ప్లస్ స్టార్డమ్ మ్యాటర్స్ కాబట్టి ఈసారి చరణ్ ఉండేటువంటి స్టార్డమ్ కావచ్చు, మీరు దాంతో యాడెడ్ ఫ్లేవర్ కంటెంట్ కావచ్చు, ఆ కంటెంట్ని ఒప్పుకున్నటువంటి రామ్ చరణ్ కావచ్చు ధైర్యంగా. సో ఇట్లా వెళ్తున్నప్పుడు మనకి క్లాష్ అనేది ఉంటే థియేటర్స్ ఆబ్వియస్లీ తగ్గుతాయి అన్న. Because మనం రీజనల్గా ఎంతైనా రీజనల్ హీరో రీజనల్ హీరో అన్న, మనకి మన హీరోలకి ఎంత స్టార్డమ్ ఉన్నా నార్త్లో, అక్కడ రీజనల్ హీరో ఒక సినిమా రిలీజ్ అయ్యి ఒక బూమ్ లాంటి హిట్ కొట్టినప్పుడు, బ్లాక్ బస్టర్ సోలో సినిమాతోనే 1000 కోట్ల దాకా కొట్టినప్పుడు అంటే నార్త్ మార్కెట్ ఎంత ఉంది అనేది ప్రూవ్ చేస్తుంది అన్న. ఒక్క నార్త్లోనే దురంధర్ అనేటువంటి సినిమా రిలీజ్ అయ్యి ఒక 1000 కోట్ల దాకా కొట్టింది అని అంటే నెక్స్ట్ వచ్చేటువంటి పార్ట్ 2కి ఎన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయన్న. ఇప్పుడు తెలుగులోనే తెలుగు ప్రేక్షకులు చాలామంది హిందీ అర్థం కాకపోయినా సబ్ టైటిల్స్లో చూసిన వాళ్ళు ఉన్నారు, హిందీ అర్థమైన వాళ్ళు హిందీలో కూడా చూసిన వాళ్ళు ఉన్నారు. నేను కూడా డైరెక్ట్గా థియేటర్లో చూడడం జరిగింది దురంధర్ని. అరే ఏంట్రా ఇది ఎలా తీస్తారు, ఇప్పుడు నెక్స్ట్ పార్ట్ 2 అంటున్నారు, క్లాష్ ఉంటుందా, మరి టాక్సిక్ కూడా వస్తుంది మార్చ్ 19th toxic, అదే డేట్న దురంధర్ 2 అనౌన్స్ చేశారు వాళ్ళు, అది అఫీషియల్గా పోస్ట్పోన్ అవుతుందని చెప్పేసి చాలా సినిమా పేజెస్ చెప్తున్నాయి. సో ఇలా రకరకాలైనటువంటి కన్ఫ్యూజన్స్.
ఏంట్రా ఇది మంచి కంటెంట్తో వస్తున్నాం ఈసారి, ఈ క్లాష్లు ఏంట్రా బాబు. ఎందుకంటే అంటే క్లాష్లు ఏదో రామ్ చరణ్ గారితో క్లాష్లు వచ్చి అంటే ప్రతి సినిమా బాహుబలి రిలీజ్ అయినప్పుడు చాలా సినిమాలు రిలీజ్ కాలేదన్న, అవన్నీ రాజమౌళి గారు చూసుకుంటారు, ఆయన కూడా ఏ రిలీజ్ లేకుండా. అలాగే పుష్ప సినిమా రిలీజ్ అయినప్పుడు కూడా ఆ టైంలో ఏవి రిలీజ్ కాలేదన్న. అది మ్యాండేటరీ, అంటే మ్యాండేటరీ మీన్స్ వాళ్ళు కోరుకుంటారు మాకు మంచి రిలీజ్ కావాలి, హ్యూజ్ రిలీజ్ కావాలి, హ్యూజ్ థియేటర్స్లో రిలీజ్ అవ్వాలి, ఎక్కువ మంది ప్రేక్షకులకి మన సినిమా రీచ్ అయితేనే కదా ఇంత పెద్ద సినిమా తీసిన దానికి అర్థం అని చెప్పేసి. సో మన సినిమా కూడా ఆబ్వియస్లీ మనకు ఉంటుంది కదన్న, ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి అని చెప్పేసి, ఎక్కువ కలెక్ట్ చేయాలి అని చెప్పేసి. సో దాంతో చూసుకుంటే ఒకవేళ సినిమా షూటింగ్ వలన పోస్ట్పోన్ అయితే తెలుస్తుంది అంటే అనౌన్స్మెంట్ ఇచ్చేసేయండి అన్న, పోస్ట్పోన్ అవుతుంది ఫలానా డేట్కి వస్తుంది. ఎందుకంటే అన్న ఇప్పటి వరకు కూడా నమ్మకంగానే ఉన్నారు, మీరు చెప్పారు ఖచ్చితంగా మార్చ్ 26th వస్తుందని చెప్పేసి. కాకపోతే మనకి టైం లేదన్న, because 2 months ఉంది ఇంకా. ఆ 2 మంత్స్లో 3 సాంగ్స్ రిలీజ్ చేయాలి, 4 సాంగ్స్ ఉన్నాయి అంటున్నారు, ఇంకో 3 సాంగ్స్ రిలీజ్ చేయాలి, ట్రైలర్ రిలీజ్ చేయాలి, దానితో ప్రమోషన్స్ చేయాలి. దీనికి minimum to minimum 4 months కావాలన్న, మనకుంది 2 మంత్సే అన్న. సో దాన్ని ఎట్లా ప్లాన్ చేస్తారు ఏంటి? ఇప్పుడు హడావిడిగా అయితే హీరోకి గట్టిగా ఈ సినిమా ఎక్కువ మంది ప్రేక్షకులకి రీచ్ అవ్వాలన్నా, లేకపోతే ఎక్కువ కలెక్ట్ చేయాలన్నా, 1000 కోట్లు కలెక్ట్ చేయాలన్నా ఖచ్చితంగా ఇది 1000 కోట్ల బొమ్మ అని మాకు కనిపిస్తుంది, ఖచ్చితంగా కొడుతుంది. కంటెంట్ ఉన్న బొమ్మ ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్తే ప్రజలు దాన్ని ఆదరిస్తారు, ఇండియా వైడ్గా 1000 కోట్లు ఖచ్చితంగా కొడుతుంది, దాంట్లో సందేహం లేదు. సో ఆ రేంజ్లో మనకి కలెక్షన్స్ రావాలి అని అంటే క్లాష్ అయితే ఉండొద్దు అనేది నా ఒపీనియన్. లేదు ఎన్ని క్లాష్లు ఉన్నా పర్లేదు, దించి దొబ్బుదాం బొమ్మ పర్లేదు అని మీకు కాన్ఫిడెంట్ ఉంటే మీరు మాకు ఎనర్జీ ఇస్తే మాకు ఎనర్జీ ఉంటుంది అన్న. లేదు ఖచ్చితంగా మనం రిలీజ్ చేద్దాం ఏదైతే అది అయిందని చెప్పేసి. సో నేను ఫ్యాన్స్తో ఇప్పుడు నాతో ఈ వాదనకి డిఫర్ అయ్యే వాళ్ళు ఉంటారు, సో నాకు సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళిద్దరు ఎవరు ఒపీనియన్స్ వాళ్ళవి, వాళ్ళందరి ఒపీనియన్స్కి నేను రెస్పెక్ట్ ఇస్తున్నాను. సో నా ఒపీనియన్తో ఏకీభవించే వాళ్ళందరి కోసం నేను ఈ వీడియో చేయడం జరుగుతుందన్న. సో ఇది మీరు చూస్తారో లేదో నాకు తెలియదు, నేనైతే చేసేసాను, మిమ్మల్ని ట్యాగ్ అయితే చేస్తాను. సో ఇవన్న మా యొక్క రిక్వెస్ట్ లిటరల్గా. సో ఇది మీరు దృష్టిలో పెట్టుకొని అతి త్వరలో పోస్ట్ పోన్ ఒకవేళ అవుతుంటే కనుక చెప్పేసేయండి అన్న. ఎందుకంటే not only fans అన్న, ఫ్యాన్స్ కోసం కాదు, ఫ్యాన్స్ ఏ సినిమా అయినా సరే చూస్తారు, హిట్ ఆర్ ఫ్లాప్ వాళ్ళు చూస్తారు సినిమా. బట్ ఈ సినిమా వరకు న్యూట్రల్ ఆడియన్స్లో భయంకరమైనటువంటి హైప్ ఉందన్న. ఈ సినిమా కోసం లిటరల్గా వెయిట్ చేస్తున్నారన్న. మార్చి 27 తారీఖున సినిమా వస్తుందా అని చెప్పేసి లిటరల్గా నార్త్లో కూడా ఈ సాంగ్ రిలీజ్ అయిన తర్వాత రియాక్షన్స్ ఇచ్చేవాళ్ళు కానీ, దాన్ని రీల్స్ చేసేవాళ్ళు కానీ, అరే రామ్ చరణ్ నుంచి ఈసారి మంచి కంటెంట్ వస్తుందిరా, ఎప్పుడు రా సినిమా రిలీజ్ అనేటువంటి వీడియోలు నేను చాలా చూశానన్న. నార్త్ యూట్యూబర్స్లో కానీ పబ్లిక్లో కానీ చాలా వీడియోస్ నేను గమనించడం జరిగింది. సో ఒక స్టిక్ ఆన్ అయిపోయి ఉన్నారు. ఖచ్చితంగా రావాలి అని అంటే మీరు వస్తున్నారు అని చెప్పేసి చెప్పారు కాబట్టి వచ్చేసేయండి అన్న. క్లాష్లు ఉన్నా పర్లేదు, ఏమున్నా పర్లేదు, ఆ కాన్ఫిడెన్స్ మాకు ఇవ్వండి అంటున్నా. మీరు కాన్ఫిడెంట్గా ఉన్నారు, ఆ కాన్ఫిడెన్స్ మాకు ఇవ్వాలి అని అంటే ఆ అప్డేట్స్ కొంచెం ఏమైనా ఉంటే తొందరగా దించితే మాకు నమ్మకం అనేది పెరుగుతుంది అన్న. Because మనకు టైం అస్సలు లేదన్న. 2 మంత్స్లో మిగతా 3 సాంగ్స్ రిలీజ్ చేయాలి, ట్రైలర్ రిలీజ్ చేయాలి, అనుకున్నట్టు ప్రమోషన్స్ జరగాలి అంటే ఇంపాసిబుల్ టాస్క్ అన్న, ఇంపాసిబుల్ టాస్క్, అవ్వని పని. పైగా దురంధర్ 2 కూడా ఉంది. నా వరకు నా ఒపీనియన్ చెప్తున్నాను, మనకి మంచి రిలీజ్ పడాలి, హ్యూజ్ థియేటర్స్లో పడాలి, ఇండియా వైడ్ పడాలి అని అంటే క్లాష్ అయితే ఉండకూడదని నా అభిప్రాయం. అది పెద్ద తప్పేం కాదు, రాజమౌళి గారు కూడా ఫాలో అయ్యారు, మిగతా హీరో అందరూ కూడా ఫాలో అయ్యారు. ఫైనల్గా మాట్లాడుకునేది నిజం చెప్పాలంటే నంబర్స్ అన్న, ఫ్యాన్స్ పరంగా నంబర్స్ మాట్లాడుకుంటారు. సో మంచి నెంబర్ కావాలి, ఎక్కువ మంది రీచ్ అయితేనే కదన్నా మనకి ఎక్కువ నెంబర్ వచ్చేది. సో అదే అన్న ఫైనల్గా ఎక్కువ అంటే ఎక్కువ ఏదో మాట్లాడేది ఏదో చెప్పేయాలని కాదు, జస్ట్ అది మా యొక్క ఆవేదన, టెన్షను, హీరో మీద ఉన్నటువంటి ప్రేమ, మీ మీద ఉండేటువంటి గౌరవం అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను అన్న. Thank you so much.